శ్రమలలో మనల్ని ఆదరించేది మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే మనకి కొన్ని సందర్భాల్లో కొన్ని శ్రమలు వస్తూ ఉంటాయి. శ్రమలు వచ్చినప్పుడు మనం చాలా కృంగిపోతూ ఉంటాం. ఆ కృంగిన సందర్భాల్లో అనేక మంది మనుషులు మనల్ని ఆదరిస్తారు, అనేకమైన మంచి మాటలు మనకి చెప్తారు, మనల్ని మనం ఆదరించబడాలని. కానీ యేసు ప్రభు మనకి ఆదరణకర్తగా ఉండి ఆయన మనల్ని ఆదరిస్తారు. అంటే మనుష్యుల మాటల ద్వారా మనం ఆదరణ పొందటం కంటే దేవుని ద్వారా, దేవుని వాక్యం ద్వారా, దేవుడు మనతో మాట్లాడటం ద్వారా మనం ఆదరణ పొందుతాం, ధైర్యాన్ని పొందుతాం దేవునిలో. ఎందుకంటే దేవుని మీద మనకు ఒక నమ్మకం ఉంటుంది. ఎందుకంటే దేవుడు సమర్థుడు, ఆయన చూసుకుంటారు, ఏదైనా ఆయన చేయగలరు అనే ఒక గాఢమైన, ఒక ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం మన దేవుడి మీద మనందరికీ ఉంటాయి కదండి. కాబట్టి మన విశ్వాసం దేవునిలో బలముగా ఉంటుంది. కాబట్టి క్రైస్తవులమైన మన జీవితాల్లో ఒక నిరీక్షణ కలిగి మనం ఉంటాం. ఏది జరిగినా దేవుడు చూసుకుంటారు. God is in control. దేవుడు ఆయన చేయగలడు సమస్తము, ఏదైనా ఆయనకి సాధ్యమే. మనుష్యులు చేయలేని దానిని దేవుడు చేయగలరు. ఎందుకంటే బైబిల్ గ్రంథం నుంచి తీసుకున్నట్లయితే యోబు గారు ఉంటారు. యోబు అనేటువంటి భక్తుడు పేరు చెప్పడానికి కూడా నేనేమాత్రం సరిపోను. అలాంటి గొప్ప భక్తుడు ఆయన. ఆయన సమస్తము కోల్పోతాడు. కోల్పోయిన సందర్భాల్లో ఆయన ఒక మాట చెప్తారు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. అంటే దేవుడు ఇచ్చారు, దేవుడు తీసుకున్నారు, దేవుడి నామానికి మహిమ కలుగునుగాక అన్నారు ఆయన. ఎలా అనగలిగారు ఆయన ఆ మాట అంటే, ఆయన దేవుని చేత ప్రేరేపించబడ్డారు, దేవుని మీద ఆనుకున్నారు, దేవుని ద్వారా ఆదరణ పొందారు. కాబట్టి అలాంటి గొప్ప విశ్వాసపు మాటలు మాట్లాడగలిగారు. ఈరోజు మనము కూడా క్రైస్తవులుగా ఉన్న మన జీవితాల్లో ఒక గొప్ప శ్రమ మనకి సంభవించినప్పుడు, ఒక గొప్ప శ్రమ మనల్ని ఆవరించినప్పుడు మనం భయపడకూడదు. శ్రమ తర్వాత మేలు అనేది జరుగుతుంది, మేలు కలుగుతుంది. కాబట్టి శ్రమల గుండా వెళ్ళినప్పుడు దేవుని చేత ఆదరించబడతాం మనం ఖచ్చితంగా. కాబట్టి ఆ దేవుని ఆదరణ మనం పొందుకుంటాం. కాబట్టి దేవుని ద్వారా మనం ప్రశాంతంగా ముందుకెళ్ళిపోవాలి. ఎందుకంటే దేవుని మీద ఆధారపడుతున్నాం కదండి. దేవుడు ఆదరణకర్త, సమాధానకర్త. ఆయన సమాధానాన్ని, ఆయన ఆదరణను మనకి చూపిస్తారు. కాబట్టి అలాంటి గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు ప్రభు మనందరికీ ఉన్నారు. నీ పరిస్థితులు ఎలా ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎటువంటి ఇబ్బందులు కొలిమిలో వెళతా ఉన్నా భయపడకు, దిగులు చెందకు. దేవుడు నీకు తోడుగా ఉన్నారు. ఆయన మాటలు నీకు ఆదరణ కలుగజేస్తాయి. ఆయన మాటల్ని గుర్తు చేసుకో, ఆయన మాటల్ని ధ్యానించు. లే, దేవుని కోసం నిలబడు. దేవుడు నిన్ను ముందుకు తీసుకొని వెళ్తారు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడి యొక్క వాక్యం మన హృదయాల్లో ఫలింపజేసి మనల్ని ఆశీర్వదించును గాక. ఆమెన్.